హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వాళ్ళు కలవాలి అంటే నువ్వు ముందు కంట్రోల్లో ఉండాలి. అదిగో ల్యాండ్లైన్ మోగుతుంది, నీకోసమే ఆయనే ఫోన్ చేసి ఉన్నట్లున్నారు. ముద్దు పెట్టించకుండా నీకే నిద్ర రాకపోతే ముద్దు పెట్టిన ఆయనకి ఇంకెప్పుడు నిద్ర వస్తుంది అని వెళ్ళు వెళ్ళు మాట్లాడు అని భూమి అంతరాత్మ చెబుతుంది. వెళ్తున్న భూమి, ఏ ఆగు ఒక్క క్షణం, నువ్వు మరీ అంత బెండ్ అయిపోకు, ఇప్పుడు వెళ్ళు అని భూమి అంతరాత్మ చెబుతుంది. భూమి వెంటనే లిఫ్ట్ చేసి, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశారు చెప్పండి అని మాట్లాడుతూ ఉంటే, హలో భూమి, నాకు నీలాగే నిద్ర పట్టట్లేదు భూమి అని గగన్ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే భూమి షాకింగ్గా నవ్వుతూ వింటూ ఉంటుంది. నాకు నిద్ర పట్టలేదని నేను నీకు చెప్పానా? నేను నీకు చెప్పానా అంటే నువ్వు బాగా నిద్రపోతున్నావా అని గగన్ అంటాడు. అవును, బ్రహ్మాండంగా నిద్రపోతున్నాను, ఇదిగో మీ ఫోన్ రాగానే డిస్టర్బ్ అయ్యి ఇలా ఫోన్ మాట్లాడుతున్నాను అని భూమి కావాలని అబద్ధం చెబుతూ ఉంటుంది. నిజంగా అని గగన్ అనడంతో అబద్ధాలు చెప్పవలసిన అవసరం నాకేముంది అని భూమి అంటుంది. ఉంది, నన్ను ప్రేమిస్తున్నానని చెప్పాల్సిన అవసరం వచ్చినప్పుడు, నా గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలాగే కవర్ చేసుకోవడానికి అబద్ధం చెబుతావు అని నాకు చాలా బాగా తెలుసు అని గగన్ చెప్తా అన్నీ చెప్పేసినట్లు బాగా పట్టేసుకుంటాడు. నీతో మాట్లాడడం చాలా కష్టం అని భూమి మనుషులు అనుకుంటూ ఉంటుంది. మీరు ఎలా అంటే అలా మీకు ఇష్టం వచ్చినట్లు ఊహించుకోండి, మీరు చెప్పాల్సిన విషయం ఏదైనా ఉంటే చెప్పి ఫోన్ పెట్టేయండి, నాకైతే నిద్ర వస్తుంది అని కావాలని ఆవలిస్తూ చిటికెలు వేస్తూ ఉంటుంది. ఇది ఇంకో అబద్ధం అని గగన్ అంటాడు. ఏం చెప్పినా నమ్మరేంటి అని భూమి అంటుంది. నువ్వు ఇప్పుడు ఉంటున్న ఇంటి గ్రాఫ్ మొత్తం కూడా నాకు తెలుసు భూమి, నువ్వు ఉంటున్న రూమ్ ఎక్కడ ఉంటుందో, ల్యాండ్లైన్ ఎక్కడ ఉందో, నిజంగానే నువ్వు నిద్రపోతూ ఉంటే నువ్వు పరిగెత్తుకుంటూ వచ్చి ల్యాండ్లైన్ తీయడానికి ఎంత టైం పడుతుందో, నువ్వు నిద్రపోకుండా ఉంటే ల్యాండ్లైన్ తీయడానికి ఎంత టైం పడుతుందో నాకు మొత్తం కూడా తెలుసు భూమి అని గగన్ చెప్పటంతో పట్టేశాడు. ఈ తెలివితేటలకి ఏం తక్కువ లేదు అని భూమి మనుషులు అనుకుంటూ ఇప్పుడు ఏమంటారు అయితే అని భూమి అంటుంది. ఒప్పుకో భూమి ప్లీజ్, నేను చేసిన కిస్సును తలుచుకుంటూ నిద్ర పట్టకుండా ఆలోచిస్తున్నావని ఒప్పుకో భూమి, ఒప్పుకో అని గగన్ అంటాడు. కాదని చెప్పినా మీరు నమ్మరు, అవునని చెప్పే అవసరం నాకు లేదు, చెప్పాను కదా నీకు ఇష్టం వచ్చినట్టు ఊహించుకోమని. ఏదైనా ఇంపార్టెంట్ విషయం ఉంటే చెప్పండి, నిజంగానే నాకు నిద్ర వస్తుంది అని భూమి అనడంతో సరే అయితే నేను చెప్పాల్సిన ఇంపార్టెంట్ విషయం మీకు చెప్పేస్తాను అని గగన్ అంటే వచ్చేయండి అని భూమి అంటుంది. వెంటనే గగన్ I love you అని చెప్పేయటంతో భూమి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకోసారి I love you చెప్పి మన ఇద్దరి మధ్య ఇంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్ విషయం ఇంకొకటి ఉండదు భూమి అని గగన్ చెబుతూ ఉంటే భూమి చాలా సంతోషంగా వింటూ ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర అక్కడికి వస్తూ, ఎవరమ్మా అది ఫోన్లో, ఈ టైంలో ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉండటంతో భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. అది నానా అంకుల్ అది అని భూమి తడబడుతూ ఉంటే, ఎందుకమ్మా అలా తడబడుతున్నావు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటే, నేను తడబడుతున్నాను. అబ్బే లేదు అని భూమి అంటుంది. నీ తడబాటు నీకు అర్థం కావటం లేదేమో, నాకు తెలుస్తుంది. ఫోన్లో ఎవరున్నారో ఇలా ఇవ్వు, నేను మాట్లాడతాను అని శరత్చంద్ర అంటే, అవసరం లేదులే నాన్న, ఫోన్ పెట్టేయబోతూ ఉంటుంది. లేదమ్మా వద్దు, పెట్టేయకు, నువ్వు చాలా కాన్ఫిడెన్స్గా ఉంటావు, ఏదో దాస్తున్నావని అనుమానం నాకు రాకూడదు, నువ్వు చెప్పనవసరం లేదు, ఫోన్ ఇలా ఇవ్వు, నేనే తెలుసుకుంటాను అని శరత్చంద్ర ఫోన్ తీసుకోగానే గగన్కి బదులు శారద ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. భూమి ఫోన్ లైన్లో ఉన్నావా అని భూమి శారద నవ్వుతూ అడుగుతూ ఉంటుంది. నా ఇంటికి ఫోన్ చేసి మాట్లాడడానికి ఎంత ధైర్యము, వనభోజనంలో మాట్లాడడం కుదరలేదని డైరెక్ట్గా ఇలా ఇంటికి ఫోన్ చేశావు, ఎంత ధైర్యం నీకు అని శరత్చంద్ర అరుస్తూ ఉంటే, కొంచెం మర్యాదగా మాట్లాడండి, మా అనుకునే అమ్మాయితో మాట్లాడే హక్కు మాకు ఎక్కడైనా ఉంటుంది అని శారద అంటుంది. 4 రోజులు ఆశ్రయం ఇచ్చినంత మాత్రాన హక్కు రాదు శారద, అది గుర్తుపెట్టుకో. ఇది మీ శత్రువుల, ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మీకు శత్రువులే అవుతారు. ఇప్పటి వరకు మీ అబ్బాయి వేసిన వేషాలు చాలు, ఇప్పుడు నువ్వు మొదలు పెట్టకు అని శరత్చంద్ర ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. ఏంటమ్మా శారదతో మాట్లాడుతున్నానని చెప్పడానికి ఇంత టెన్షన్ పడుతున్నావా అని శరత్చంద్ర అంటాడు. అంటే మీకు ఇష్టం ఉండదు కదా అంకుల్ అని భూమి, ఇష్టం ఉండదని తెలుసు కదా, వద్దని చాలాసార్లు చెప్పాను, దీన్ని మళ్ళీ రిపీట్ చేయకు, వెళ్ళి పడుకో భూమి అని శరత్చంద్ర చెబుతాడు. అప్పటి వరకు గగన్ ఎక్కడో పక్కకు వెళ్ళినవాడు శారద దగ్గరికి వచ్చి, అమ్మ భూమితో మాట్లాడావా అని అడగడంతో, లేదురా, సరిగ్గా భూమితో మాట్లాడే సమయానికి ఆ శరత్చంద్ర వచ్చి ఫోన్ తీసుకున్నాడు, మాట్లాడనివ్వలేడు అని భూమి శారద అనడం, ఆయన అంతేనమ్మా, ఎప్పుడు ఆటంకాలు సృష్టించడం ఆయనకు అలవాటు అని గగన్ అంటే, మన భూమితో మనం మాట్లాడకుండా అతను ఎవరు అడ్డుకోవడానికి, వెంటనే పంతులు గారికి పిలిపించి ముహూర్తాలు పెట్టేస్తాం, మన భూమిని మనం ఇంటికి తెచ్చేసుకుందాం, ఎలా అడ్డుకుంటాడో నేను చూస్తాను అని శారద చెబుతూ ఉంటుంది. దాంతో గగన్ ఒక్క క్షణం షాకులోకి వెళ్ళిపోతాడు. శారద తన పాటికి తను ఫోన్ని గగన్ చేతిలో పెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక 2-3 సెకండ్లకి గగన్ షాక్లో నుండి తేరుకొని ఎస్ ఎస్ అని గంతులు వేస్తూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత నక్షత్ర గగన్ ఫోటోని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. రాను రాను అని చెబుతూ ఉంటే, ప్రతిసారి వస్తూ ఇంటికి నాకు చాలా సంతోషాన్ని ఇస్తున్నావు బావా, కానీ నేను నీకోసమే వచ్చాను, నీకు ముద్దులు పెడతాను, నీకు మల్లెపూలు కూడా తీసుకువస్తాను అని చెప్పే రోజు ఎప్పుడు వస్తుంది బావా? నాలా బోర్లా పడుకొని నువ్వు నీలా వెల్లకిలా పడుకొని ఎప్పుడు వస్తుంది బావా? గగన్ ఫోటోని చూసుకుంటూ మాట్లాడుకుంటూ అప్పుడే వద్దు వద్దు అని గట్టిగా హగ్గు చేసుకొని పెట్టేసుకొని, ఎప్పుడు బావా నన్ను సంతోషపరుస్తావు అని నక్షత్ర గగన్ ఫోటోని ముద్దుల మీద ముద్దులు పెడుతూ చూస్తూ ఉంటుంది. నువ్వు ఎప్పుడు బావా నన్ను వసంత పంచమి రోజు తీసుకొస్తావా అని నక్షత్ర చెప్పుకుంటూ ఉంటుంది. అయినా నువ్వు వస్తుందో లేదో నాకు ముద్దులో తడిచి నువ్వు ముద్దులాడతావా అని చెప్పి ఒక ముద్దులతో నువ్వు ఏడ్చే ముద్దవుదువు కానీ అని గోరింటాకు పిన్ని అపూర్వ దగ్గరికి పరుగులో పెడుతూ ఉంటుంది.
మరి అమ్మ మరి మమ్మీ మమ్మీ బోలా మరి ఉయ్యాల మమ్మీ బట్లే మమ్మీ తిన మమ్మీ బట్లే
అప్పుడే అపూర్వ అటు ఇటు కాళ్ళను తిప్పినట్టు తేలుతూ ఉంటే అసలు ఆ భూమి రౌడీల నుంచి ఎలా తప్పించుకుంది?
తిన మారుకి
ఆ రౌడీలు మళ్ళీ కాల్ చేస్తూ ఉంటేనేమో ఫోన్ తీయట్లేదు.
తిన మారుకి యమ్మనే బట్లే ఏమైనా బట్లే బోలు బోలుకి నాకు బోలుకి బోలుకా బోలు బట్లై బోలుకా బట్లై
అసలు ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటే అరే అమ్మాయి రారా, ఆ గగన్ కానీ ఈ నక్షత్ర ఎగిరెగిరి ముద్దులు పెట్టుకుంటుంది అని గోరింటాకు పిన్ని చెప్పడంతో అబ్బా పిన్ని గగన్ ఇంట్లోకి వస్తే ఇంటికి తెలియకుండా ఎలా ఉంటుంది అని అపూర్వ అంటుంది. నువ్వు చెప్పి కరెక్టే, వచ్చింది గగన్ గాడు, ఆ గగన్ గాడి ఫోటోకి గదికి ఎగిరెగిరి ముద్దులు పెడుతుంది అని గోరింటాకు పిన్ని చూపిస్తూ ఉంటే అబ్బా పిన్ని నువ్వు వనభోజనాలలో కూడా ఇలాగే మాట్లాడావు, నీకు పిచ్చి పట్టిందా అని అపూర్వ అరుస్తూ ఉంటే నేను చూపించింది నిజమే కానీ నువ్వు చూసే లోపల మారిపోయింది, కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా చూపిస్తానురా, అది గగన్ గాడి ఫోటోకి ముద్దులు పెడుతుంది అని అపూర్వాని లాక్కు వస్తూ ఉంటుంది.
గోలికాన్ కావా గోళీ ఖైకాన్ జావా గోళీ తాడు గోళీ నోయ్ మాడు గోళీ తాడు గోళీ నోయ్ ఉప్పాన్ మాడు గోళీ.
నక్షత్రేమో ఆ ఫోటోని పట్టుకొని మంచం పైన అటు ఇటు దొర్లుతూ ముద్దులు పెడుతూ చూసుకుంటూ ఉంటుంది. సరిగ్గా అపూర్వ గోరింటాకు పిన్ని రావడంతో సరిగ్గా ఆ ఫోటో వెనుక దాచిపెట్టుకుని ఉంటుంది. చూసావా, మనం వచ్చి ఎంతసేపు అయినా ఇప్పటికీ తేరుకోకుండా ఫోటోని ఎలా దాచుకుంటుందో, అది ఖచ్చితంగా వాడి ఫోటోని అని గోరింటాకు పిన్ని అనడంతో మమ్మీ ఏంటి నువ్వు ఇంత సడన్గా నా గదిలోకి వచ్చావు అని నక్షత్ర అడుగుతూ ఉంటే ముందు ఆ ఫోటో చూపించు, అది వాటి ఫోటోనైనా అని అపూర్వ అడుగుతూ ఉంటే మమ్మీ ఇది నా పర్సనల్ మమ్మీ, నేను చూపించను మమ్మీ అని అపూర్వ అంటుంది. ఏయ్ చూపిస్తావా లేదా అని గోరింటాకు అనడంతో ఏ గోరింటాకు నాతో పెట్టుకోకు అని నక్షత్ర వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నువ్వు ముందు ఫోటో చూపించు, నువ్వు చెప్పినట్లే తర్వాత గోరింటాకుని ఏవైనా చేసుకో అని అపూర్వ అంటుంది. మమ్మీ ఫోటో చూపించిన తర్వాత నువ్వు నన్ను కొట్టకూడదు తిట్టకూడదు అని నక్షత్ర అంటే ముందు ఫోటో చూపించు అని అపూర్వ అంటుంది. అప్పుడు నక్షత్ర ఫోటో చూపించగానే అపూర్వ కళ్ళు పెద్దవిగా చేసి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటే మహేష్ బాబు పట్టుకొని ఉన్నావు అని అడగడంతో అందుకే కదా మమ్మీ నువ్వు నన్ను కొట్టకూడదు తిట్టకూడదు అని చెప్పాను, ఇది చేసేది నాకు మహేష్ బాబు అంటే చాలా ఇష్టం అని నక్షత్ర చెబుతుంటే లేదు ఇది దగ మోసం కుట్ర, ఆ ఫోటోని ఎక్కడో దాచిపెట్టేసి నీకు మహేష్ బాబు ఫోటోని చూపిస్తుంది అని అక్కడ గదంతా కూడా గోరింటాకు పిన్ని వెతుకుతూ ఉంటుంది. చూడు నువ్వు ఇష్టం పెంచుకో, ఏమైనా చేసుకో, ఇష్టమే కాదు ప్రేమించను కూడా ప్రేమించు, కానీ మహేష్ బాబు పెళ్ళయి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళ ఆవిడ ఒప్పుకున్నదే అనుకో, మహేష్ బాబుకి నీకు రెండో పెళ్లి చేయడానికైనా నేను సిద్ధం, కానీ ఆ గగన్ గారిని మాత్రం ప్రేమించానని చెప్పకు అని అపూర్వ గగన్ బాబుని నిజంగా అని నక్షత్ర అంటే అమ్మో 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 ఇదే కదా నిజం, నేను చూసినప్పుడేమో నాకు దొరికిపోతున్నావు, మీ అమ్మ దగ్గరనేమో దొరికిపోవటం లేదు అని గోరింటాకు పిన్ని అనడంతో పిన్ని నీకు బాగా పిచ్చెక్కి ఉంటుంది, ఆ గగన్ గాడి మీద నక్షత్ర మనసు పడటం కాదు నువ్వు మనసు పడ్డావు.
I.